మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, సో రాత్రి ఉన్నవారు, లేని వారు, ఈరోజు కొత్తగా జాయిన్ అయిన వారు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, మంచిది. దేవుని వాక్యంలోకి వెళ్దాం. సమయం చాలా కొంచెం ఉన్నది. ఈ కొంచెం సమయంలోనే ఏమైనా న్యాయం జరగాల్సినది. ఓకే, రైట్. దేవుని వాక్యాన్ని వెళ్ళక ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, కృప కలిగిన మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మీ వాక్యమును వినడానికి ఇష్టపడుతున్నాం. దయచేసి నాతో మా అందరితో మాట్లాడండి. సూటిగా స్పష్టంగా మాట్లాడండి. మా హృదయాలను తెరవండి. మీ సహాయం కొరకు వేచి ఉంటున్నాం. మీ దాసుని మరుగు చేసి మీ నామాన్ని గొప్ప చేసుకోండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, సో మనమందరిది కూడా క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ కాదు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వారిలో మాది ఒక్కటే నాన్ సో క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ అని అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా సో మీ పురాతన మత సంప్రదాయాల నుండి ఇక్కడ ఉన్నవారు అని నేను ఎరుగుదును. సో మనము క్రితమున్న మతము సంప్రదాయంలో సో మనకు ఏముంటాయంటే నంబర్స్, అంకెలకు, సంవత్సరాలకు, రోజులకు, గంటలకు, నిమిషాలకు, సెకండ్లకు కూడా మనము ప్రాధాన్యత ఇస్తాము. దానిలో ఏదో ఉంటది, ఉన్నది అని. అవునంటారా కాదంటారా? కదా, ఫలానా సంవత్సరము అది నా లక్కీ నంబర్, ఇది నా లక్కీ నంబర్. ఓకే, ఈ సంవత్సరము ఈ గంట, ఈ తిథి, ఈ నక్షత్రం. సో మనమందరం కూడా అక్కడి నుండి వచ్చిన వారమే కాబట్టి సర్వసాధారణంగా మనలో కూడా ఇలాంటి భావం అని అనిపిస్తుంది. పాత సంవత్సరం బాగాలేదు, ఈ కొత్త సంవత్సరం ఏమన్నా బాగుంటుందేమో, పాత నెల బాగాలేదు, ఈ నెల ఏమన్నా బాగుంటుందేమో.
రాత్రి శ్రీను జార్జ్ దేవుని వాక్యం బోధించినట్లుగా వాస్తవానికి సూర్యుని చుట్టూ భూమి క్రొత్తగా తిరగడం ఏమీ స్టార్ట్ అవ్వలా. అయిందంటారా? నో. ఆ సైక్లింగ్ అలానే జరుగుతూ ఉంది. కాకపోతే సూర్యుని చుట్టూ భూమి ఒకసారి తిరగడానికి 365 రోజులు పడుతుంది. ఆ 365 రోజులు స్టార్ట్ అయ్యి మరలా తిరగడం ప్రారంభమైంది. ఓకే, ఇంకొక రౌండ్ తిరుగుతుంది, మరలా నెక్స్ట్ ఇయర్కి ఇంకొక రౌండ్ స్టార్ట్ అవుతుంది అన్నట్లుగానే ఈ ఇయర్ మనకు స్టార్ట్ అయింది. సో నంబర్స్లో మార్పులో కానీ, క్యాలెండర్ యొక్క మార్పులో కానీ, సంవత్సరం యొక్క మార్పు, నెల యొక్క మార్పు మనల్ని ఏ విధంగా ప్రభావితులని చేయలేదు. అలాంటప్పుడు మీకు ప్రశ్న వస్తుంది, పాస్టర్ గారు మరి అలా అయితే రాత్రి జరిగిన మీటింగు, ఈ రోజు ఉదయం జరిగిన మీటింగు, లేకపోతే కంటిన్యూషన్గా ఈ జరుగుతున్న మీటింగ్స్ ఎందుకు అనే ప్రశ్న వస్తుంది. ఆల్రెడీ మన కొన్ని అలవాట్లకు అలవాటు పడి ఉన్నాము. వాటి ద్వారా వాక్యము వినడం ద్వారా ఏదైనా క్రొత్త ఉద్యమం వస్తుందేమోనన్న ఆశ. ఎంతమందికి అర్థమైంది? నథింగ్ బట్, అంతకు మించి ఇంకొకటి ఏమి కాదు. ఇంకొక క్రొత్త ఉద్యమం, ఒక సందేశం ద్వారా ఒక ఉద్యమం, ఓకే, ఒక సంఘటన ద్వారా, ఒక సందర్భం ద్వారా, ఆ సందర్భంలో మాట్లాడి వినే వాక్యం ద్వారా చేయబడే ఆరాధన ద్వారా ఏదైనా ఉద్యమం వస్తుందన్న ఆశ. చూడండి, ఒక విద్యార్థి కానీ అందరూ వేదిక వైపే బాగా కష్టపడకుండా, కష్టపడి చదవకుండా, కష్టపడి పరీక్షలు రాయకుండా, సో తను తను చదువు చదువుతున్నట్లయితే 23లో పాస్ అవ్వని వాడు 24లోనూ పాస్ అవ్వడు, 24లో పాస్ అవ్వని వాడు 25లో కూడా పాస్ అవ్వడు. పాస్ అవుతాడా? తను బాగా కష్టపడకపోతే 23లో ఉద్యోగం రాని వాడికి 24లో కూడా ఉద్యోగం ఏమి రాదు. 24లో రాని వాడికి 25లో కూడా ఉద్యోగం ఏమి రాదు. సో నంబర్స్ ఏం కొత్త నంబర్లు ఏమున్నాయండి? మనకి ఎన్ని నంబర్లు ఉన్నాయి? గోకుల్, మనకి ఎన్ని నంబర్లు ఉన్నాయి? 10 కదా కదా, ఇంకెక్కువ ఉన్నాయా? 0 1 2 3 4 5 6 7 8 9 అంతే కదా. 11వ నంబర్ ఏదైనా ఉందా?
కాకపోతే ఈ నంబర్లే అటు ఇటు ఇటు అటు ఇటు అటు. సో ప్లేస్ చేంజ్ అవుతున్నాయి కానీ ఉన్న నంబర్లు అంతే, ప్రతి నంబర్లు ఉన్నాయి.
ఏం చేస్తున్నా?
నంబర్స్లో కాదు రావాల్సింది మార్పు, మనలో మార్పు రావాలి. ఆమేన్. నంబర్స్లో కాదు రావాల్సింది, మనలో మార్పు. సో నంబర్సు, సంవత్సరాలు, పాత క్రొత్త ఇలాంటివి ఏ క్రైస్తవుని యొక్క పరిస్థితులను మార్చలేవు, ఎప్పటికీ మార్చవు కూడా. ఆమేన్. మార్చలేవు, ఎప్పటికి కూడా మార్చవు. సో ఆ కారణాన్ని బట్టి సంవత్సరం మారడంలో, సంవత్సరం యొక్క నంబర్ మారడంలో ఏమీ లేదు. కానీ జీవితాలు మారడం, వ్యక్తిత్వాలు మారడం, స్వభావాలు మారడం, ఆలోచన సరళులు మారడంలో మాత్రమే ఏమైనా ఉన్నది. రెండు చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. ఏమన్నారు చెప్పండి? జీవితాలు మారడం, వ్యక్తిత్వాలు మారడం, స్వభావాలు మారడం, ఆలోచన సరళులు మారడం. మృదువుగా మాట్లాడటం అనేది నేను నేర్చుకోనంత వరకు నేను రోజు తగాయిదాన్ని ఫేస్ చేయాల్సిందే. ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమన్నాను?
మృదువుగా మాట్లాడడం రాకపోతే
సాఫ్ట్గా మాట్లాడడం నేను నేర్చుకోనంత వరకు నేను రోజు ఎవరొకరితో కూడా సమస్యను ఫేస్ చేయాల్సిందే. నేను ఎప్పుడైతే సాఫ్ట్గా మాట్లాడటం స్టార్ట్ చేస్తానో, అప్పుడు నాకు సమస్య ఏది? కొన్నిసార్లు సమస్య వస్తుంది, నేను దానిని చిన్న నవ్వుతో గెలిసేయాలి. పాపం ఆయన ఏదో తొందరలో ఉన్నాడు, హడావుడిలో ఉన్నాడు, తను ఏదో ఫర్దర్ ప్రెజర్లో ఉండి ఆ ప్రెజర్ నా మీదకు చూపిస్తున్నాడు. ఓకే, నేను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు అన్నట్లుగా ఒక చిన్న నవ్వుతో దాన్ని గెలిచేసేయాలి. దేవునికి స్తోత్రం. మనలో మార్చుకోవలసిన రెండు విషయాలను, ఒక రెండు విషయాలే, ఎక్కువ సమయం లేదు. ఎందుకంటే 1.5 గంటల లోపు 3 సర్వీసులు అటెండ్ చేయడం అయిపోవాలి ఈరోజు ప్రణాళిక అది. ఎందుకంటే అన్ని సర్వీసులు భోజనం లోపే క్లోజ్ చేయాలని, భోజన సమయంలోపు క్లోజ్ చేయాలని. రైట్, మనకు తెలిసిన భాగం లోపటి నుంచే కొన్ని విషయాలను డిస్కస్ చేద్దాం. తప్పిపోయిన కుమారుడు ఎక్కడో చోట కూర్చోండి అమ్మా, ఎక్కడో చోట కూర్చోండి. తప్పిపోయిన కుమారుడు సంఘటన వృత్తాంతం తెలియని క్రైస్తవులు ఉండరు అనుకుంటున్నాను నేను. ఎవరున్నారా? మరలా చెబుతున్నాను. తండ్రికి ఎంతమంది కుమారులు ఉన్నారు? ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడు, చిన్నవాడు. చిన్నవాడు నాన్న మీద గొడవాడాడు, నా ఆస్తి నాకు ఇవ్వాలన్నాడు, ఆస్తిని పంచుకున్నాడు, దాన్ని కరెన్సీ రూపంలో వాడికి మార్చుకున్నాడు, తీసుకుని వెళ్ళిపోయాడు, దుర్వ్యాపారం చేశాడు. సో అక్కడ నానా యాతన పడుతున్నాడు. కనీసం పందులు తినే పొట్టుతో కూడా తన కడుపును నింపుకోలేకపోయాడు. సర్వసాధారణంగా ఈ దినాన ఈ తరం వెరీ సెన్సిటివ్ తరం. సుఖంగా పెరుగుతున్న వాళ్ళు. మనం ఎక్కువ ఈ తరంలో ఆత్మహత్యల గురించి వింటున్నాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటది. దేవునికి స్తోత్రం. పరిష్కారం లేని సమస్య లేదు. ఒకవేళ సమస్యలో పరిష్కారం లేకపోయినా మన మైండ్లో అయినా మనం పరిష్కారం చేసుకోవచ్చు, చేసుకోగలము. ఏమన్నా సమస్యలో పరిష్కారం లేకపోయినా కనీసం మన మనస్సులో అయినా సరే పరిష్కారం చేసుకోవచ్చు, చేసుకోగలము. కానీ చిన్నపాటి నొప్పి, చిన్నపాటి ఒత్తిడి, చిన్నపాటి ఫ్లక్చుయేషన్కి వ్యక్తులు ఆత్మహత్య ద్వారా దాకా వెళ్ళిపోయి వారు ఏదో ఎవరిని గెలుస్తారు చెప్పండి? మీరు చెప్పండి, ఆత్మహత్య చేసుకున్న వాడిది గెలుపా ఓటమా? అది గెలుపు కాదు, ఓటమి, భయంకరమైన ఓటమి. నీ అంత చేతగాడవు, చేతగాని వాడు లేడు, నీ అంత చెత్త లేడు అన్నంత ఓటమి. సో పరిస్థితులైనా మనం మార్చగలం, లేకపోతే మనమైనా మారిపోగలం. Something or somebody should change. ఏదో ఒకటి మారి తీరాలి. రెండు చేతులు ఎత్తి దేవునికి స్తుతిద్దాం. ఈ తప్పిపోయిన కుమారుడు లోపల మనం గ్రహించే గొప్ప విషయం ఏంటంటే, వాడు ఆత్మహత్య చేసుకుందామని అనుకోలే.
ఆత్మహత్య చేసుకుందామని అనుకోలే, ఆలోచిస్తున్నాడు. తన్ను తాను మార్చుకుందాము అని అనుకున్నాడు.
రూతు కొట్టించుకోవద్దు ఈరోజు కూడా, బైబిల్ చినిగిపోద్ది ఇటు.
ఆ మాట చెప్పండి. తన్ను తాను ఆలోచిస్తున్నాడు, అయ్యో నేనేమో ఇక్కడ పందులు తినే పొట్టుతో కూడా కడుపు నింపుకోలేక బాధపడుతున్నాను, మా నాన్న ఇంటి దగ్గర అయితే పని వాళ్ళకు కూడా మంచి ఆహారం భోజనం ఉందే, ఎంత తప్పు చేస్తున్నాను అని నేను లేచి నేను నా తండ్రి యొద్దకు వెళ్తా. నాన్న, తప్పు అయిపోయింది, నీ దృష్టికి విరోధంగా, పరలోకమందున్న దేవుని దృష్టికి విరోధంగా నేను పాపం చేశా. ఇక మీద నీ కుమారుడు అని అనిపించుకునే యోగ్యత నాకు లేదు. నేను చాలా బాధపడుతున్నా అక్కడ. కనీసం నీ కూలి వాళ్ళలో ఒకటిగైనా సరే ఉండటం కోసమని వచ్చా. దయచేసి నన్ను మీ కూలి వానిలో ఒకరిగా పెట్టుకొని పట్టెడు భోజనం పెట్టండి అని అడుగుతా అని తిరిగి తండ్రి యొద్దకు బయలుదేరి వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మార్పు తనని మరలా కుమారుడు అవ్వడానికి, తండ్రి యొద్ద ఉన్న దానిని కనీసం కృపను, జాలిని, ప్రేమను అనుభవించడానికి సహాయం చేసింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తినులో వచ్చిన మార్పు గురించి మనం ఆలోచన చేస్తే, తిను నేను పెద్దవాడిని అయ్యాను కదా, నాకు తెలియదేంటి, నేను చేయలేనిదేంటి, నేను సాధించలేనిదేంటి, నేను ఆడలేంది, నేను పాడలేంది, నేను గెలవలేనిదేంటి, నేను గెలుస్తా.
పాస్టర్ గారు చెబుతారు.
చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 18వ వచనం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 18వ వచనం, 16వ అధ్యాయం 18వ వచనం. నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
కొరికేస్తున్నాడు, కస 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 కొరికేస్తాడు. ఇవన్నీ కొట్టించుకోవద్దు రూతు.
దయచేసి నాతో నా వెనక ఈ మాటలు చెప్పవచ్చు. నాశనానికి ముందు గర్వము నడుచును. ఈ రెండింటిలో ఏది ముందు చెప్పండి?
కొరికేసి కొడతారు.
ఇక్కడ ఇద్దరు వ్యక్తులు నడుస్తున్నారు. ఒక ఆయన పేరు మిస్టర్ నాశనం, ఇంకొక ఆయన పేరు మిస్టర్ గర్వం. వీళ్ళిద్దరు ఎవరు ముందున్నారు? ముందేమో మిస్టర్ గర్వం ఉన్నారు, ఆ తర్వాత ఏమో మిస్టర్ నాశనం ఉన్నారు. మిస్టర్ గర్వం ఉన్నారు అని అంటే ముందు వెనకాల మిస్టర్ నాశనం ఉంటారు.
సో ముందు మిస్టర్ గర్వం ఉండకూడదు. ముందు కానీ మిస్టర్ గర్వం ఉన్నారంటే ఖచ్చితంగా తన వెనకాల మిస్టర్ నాశనం ఉంటారు. తర్వాత ఇంకొక ఇద్దరు స్నేహితులు ఉన్నారట. వారిద్దరి పేరు ఏంటో తెలిసిన? ఒకటి పేరేమో మిస్టర్ పడిపోవటం, ఇంకొకటి పేరేమో మిస్టర్ అహంకారం. చెప్పండి, ఈ స్త్రీలందరూ అబ్బాయిల గురించి మాట్లాడుకుంటున్నారు, అమ్మాయిల గురించి మాట్లాడుతుంటే మిస్సెస్ పడిపోవడం, మిస్సెస్ అహంకారం. చెప్పండి, ఏం పేరు వాళ్ళ పేరు? మిస్సెస్ పడిపోవడం, మిస్సెస్ అహంకారం. వీళ్ళిద్దరు ఎవరు ముందున్నారు? మిస్సెస్ అహంకారం ఏమో ముందున్నారు, మిస్సెస్ పడిపోవడం ఏమో వెనకాల ఉన్నారు. సో ఈ మిస్టర్ గర్వము, మిస్సెస్ అహంకారము, వీళ్ళిద్దరు ముందున్నారంటే లైఫ్ కొలాప్స్. వాస్తవానికి ఈ తప్పిపోయిన కుమారుడిలో ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరే. ఎవరు? నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా. ఏది మనది కాదు. ఆలోచన చేయండి, అసలు ఏది మనది? మీరు చెప్పండి, ఈ ఆలోచన సామర్థ్యం మనదేనా? వాస్తవానికి మన తలలోని మెదడు కంటే జంతువు తలలో మెదడు చాలా బరువుగా ఉండి ఉంటుంది. కానీ మనం చాలా అద్భుతంగా ఆలోచించగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. ఈ ఆలోచన సామర్థ్యం ఆయనదే, ఈ బోధించే సామర్థ్యం ఆయనదే, ఈ పాడే సామర్థ్యం ఆయనదే, ఈ మ్యూజిక్ సామర్థ్యం ఆయనదే. ఆయనదే కానీ మనదేమి? ఈ 2025లో మనము ప్రైడ్ ఫ్రీ ఇయర్గా అనౌన్స్ చేసుకుందాం. ఏమని? Pride free, proud free.
ప్రౌడ్ ఫ్రీ, వైన్ ఫ్రీ, గర్వాన్ని విడిచిపెట్టిన సంవత్సరం, అహంకారాన్ని విడిచిపెట్టిన సంవత్సరం. గర్వపు మాటలు, అహంకారపు మాటలు, గర్వపు ఆలోచన, అహంకారపు ఆలోచనలు కూడా విడిచిపెట్టిన సంవత్సరం. ఏమి లేదండి చెప్పుకోవడానికి. రతన్ టాటా గారు చాలా గొప్ప ఆయన. ఎంత గొప్ప ఆయన అయినా సరే నిష్క్రమించక తప్పలేదు 24 సంవత్సరంలో. దేనిని బట్టి అతిశయించకూడదు. ఈ తప్పిపోయిన కుమారుడు అనుకుంటున్నాడు, నేను మా నాన్నంత పెద్దాడినయ్యా, ఏంటి మా నాన్న దగ్గరే ఉండాలా ఏంటి, మా నాన్న మాటే వినాలా ఏంటి, మా నాన్న చెప్పిందే చేయాలా ఏంటి, నేను కూడా ఎన్ని చేయకూడదు. ఆ గర్వపు బుద్ధి తనను పాడు చేసేసింది. సామెత గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనం, 11:2. అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నది. అహంకారము అవమానము రెండు కలిసి ఉంటాయట. అహంకారం వస్తే అవమానం వస్తుందట, అవమానం ఉంటే అహంకారం ఉంటుందట. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5 నుండి 8 వచనాలు చదువుదాం. స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకముంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. అప్పుడు కానీ ఆయన నీ త్రోవలను. ఈ 2025లో మన మార్గములు సరళం అవ్వాలి అని అంటే మనం చేయాలి, ఫస్ట్ నా స్వబుద్ధిని తీసేసేయాలి. నా పూర్ణ హృదయంతో నేను దేవుని యందు నమ్మిక ఉంచాలి. నా ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. Then God will make free. అప్పుడు నా మార్గం అంతటిని కూడా ఆయన సరళం చేస్తాడు. తర్వాత నేను జ్ఞానిని కదా అని అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టు, అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువయు కలుగు. The transformation. ఈ తప్పిపోయిన కుమారుడు వాస్తవానికి తన పరిస్థితుల్లో ఏమీ మార్పు రాలా, కానీ మార్పు ఎక్కడొచ్చింది? తనలో, తన జీవితంలో మార్పు. చెప్పండి, ఎక్కడ మార్పు?
తనలో మార్పు, తన జీవితం.
అక్కడ పందులు తినే పొట్టు తనకేం దొరకలా, అక్కడ బిజినెస్ ఏమీ సక్సెస్ కాల. ఓ నేను ఇక్కడే, నేను ఎక్కడ పడ్డాను అక్కడే ఏరుకుంటా, అక్కడే దేవులాడుకుంటా అని అక్కడ ఉండలా. చాలా మంది అలానే చేస్తారు.
అది అన్నిటికీ నడవదు, అన్నిటికీ వర్తించదు. అది నా బుద్ధి చెడి, నేను పాడైపోయా, నేను మారితే నా పరిస్థితులు మారతాయి అని తన్ను తాను తగ్గించుకొని హంబుల్నెస్ లోపలికి వచ్చి తండ్రి దగ్గరికి వెళ్తున్నాడు. అంతే, అసలు తను ఊహించలేదు, వాళ్ళ నాన్న తను అలా స్వీకరిస్తాడని అనుకోలేదు, తనకు ఎదురొస్తాడని అనుకోలేదు, ముద్దు పెట్టుకుంటాడని అనుకోలేదు, కౌగిలించుకుంటాడని అనుకోలేదు, ఓయ్ నా కుమారునికి క్రొత్త బట్టలు పట్టుకురండి అని ఆజ్ఞాపిస్తాడని అనుకోలేదు, తన కోసం ఒక మంచి విందు చేసి ప్రజలందరినీ పిలుస్తాడని అనుకోలేదు. మార్పు నిన్ను, నీ పరిస్థితులను, నీ గౌరవాన్ని మార్చివేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంవత్సరం మారడంలో విశేషం ఏమి లేదు, కానీ మార్పు మనలో రావాలి. దేవుని అడగాలి, మనం ప్రయత్నించాలి. మార్పు మనలో. తర్వాత రెండవది, మనం ఇక్కడ ఇంకొక వ్యక్తిని చూస్తాం. చదవడానికి సమయం లేదు. లూకా సువార్త 19వ అధ్యాయం, ఇది కూడా మనకు తెలిసిన భాగమే. ఎవరైనా నెట్టండి అమ్మా, నెట్టండి. ఎవరైనా నెట్టండి. ఎవరైనా జక్కయ్య గారు. ఈయన గొప్ప ధనవంతుడు. సో ఇతని గురించి ఎక్కువగా నేను మాట్లాడే సమయం లేదు, కానీ మోస్ట్లీ ఈయన ఏమై ఉంటాడంటే మనీ మైండెడ్. ఇవాళ అందరూ డబ్బే. ఎంత ఘోరం అంటే అంత ఘోరం, డబ్బే. మనిషికి విలువ లేదు, డబ్బుకు మాత్రమే విలువ ఉంది. ఏంటండి?